ఆ స్మెల్ అయితే అదిరిపోయింది, మంచి స్మెల్ వస్తుంది.
రైస్ కూడా బాగా అయింది,
కానీ స్పైస్ అయితే తక్కువే ఉంటుంది. మా అమ్మ వాళ్ళకి కదా తినాలి కదా.
ఈవెన్ లెగ్ పీస్ అయినా?
దీవెనకి లేదు నాకు.
లెగ్ పీస్ అయినా నీకు?
దీంట్లో
తెచ్చింది మూడు.
ఆనియన్, లెమన్. ఇది ఎవరి? అత్తయ్యకా?
రెండు పెట్టాను.
అత్తయ్యకా ఇది ఎవరికని?
ఇది అత్తయ్యకి, ఇది మామయ్యకి.
అమ్మ ఇంత మేరుకున్నాయి.
అంత మన నిమ్మకాయ
మమ్మీని కిందలో పెట్టినా?
ఫస్ట్ తడిపట్టు తీసి
తడిపోతే ఎట్లా తీసాను? కడిగిన పోయిందిలే.
దాదీవెన్
ఎందుకు మళ్ళీ లెగ్ పీసు
ఇగో ఆడ కూర్చుందిరా,
వద్దా తిను.
నాకు దానిపైన మొత్తం
అక్కడే కూర్చుందిరా నువ్వు. ఆ డోర్ దగ్గర కూర్చో, చల్లగా వస్తుంది నీకు. నా దీవెనకు కూడా పెడుతుంది.
దీవెన గ్రేవీ కావాలి.
వెనక దీవెన్, మా దీవెన్ షర్ట్ ఇప్పుకొని కూర్చున్నాడు.
ఇంకో
ఆయనకి ఏసీ సరిపోవట్లేదంట.
పడుతుంది.
ఎందుకు ఎక్కడ అనుకున్నావు? ఇట్రా,
ఎక్కడ ఆడుకోలే ఇక్కడ.
అక్కడ పీడి తెప్పమ్మ నాకు కింద కిందకి కింద కూర్చుంటే పీట.
ఇది మీకే.
నాన్న ఎడిపోయిండు?
నాన్న ఆనియన్స్ లెమన్ నాన్న
తాత తాత ఎడిపోయిండు?
ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి, ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోయింది. మరి ఎక్కువసేపు ఉంచొద్దు, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచి మనం తీసుకోవాలి. ఇంకా తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్మెల్ వస్తాయి అన్నమాట మనకు బాగా. ఇవి కొంచెం చికెన్లోకి కొంచెం రైస్ పైన వేసుకోవడానికి మనకి మీడియం సైజ్ ఆనియన్స్ 3 కట్ చేశాను. కేజీలు సరిపోతాయి కరెక్ట్. కేజీ బియ్యానికి కేజీ చికెను, 3 ఆనియన్స్. మంచిగా ఫ్రై సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చదు, మనం ఎంత వేసామో అంతే ఉంటుంది.
ఓకే అండి, ఇప్పుడైతే చికెన్ బిర్యానీకి రెడీ చేస్తున్నాము. మసాలా అంటే మసాలా దీనికి అన్ని కూడా మనం కలిపేసి ఉంచాలి కదా.
అదే చికెన్ మసాలా ఇది మరి
స్కిన్లెస్ తీసుకొచ్చిన చికెన్ మసాలా ఉంది.
అమ్మ కరగల ఆగమ్మా నువ్వు అది.
దీని బాబు లెగ్ పీసులు తీసుకొచ్చా దీవెన్ బాబు కోసం.
అవునా?
నీకు, అక్కకి, నానికి.
కారం ఉంటుంది ఇది,
అమ్మ పెట్టినా
అంటే
దులిపి, నీళ్లు దులిపి. ఏంటిది?
కారం టేస్ట్ చేస్తావా?
రాత్రి పచ్చడి ఈయన అంటాడు తినిపిస్తుంది.
ఇద్దరికి ఒకసారి తినిపియరు, వాళ్ళ టేస్ట్ వేరు.
అయితే మళ్ళా పలసగా కలిపితే వచ్చి పో అంటే మళ్ళా
1 2 3
మళ్ళా పచ్చడి వేసి ఆమెకేరే.
3.5 సాల్ట్.
కాదు, 4 4 4 కావాలి, 4 కావాలి.
ఇది రైస్
ఆగు దీవెన, అదో
4.5 4 దీంట్లో
ఇడ్లీనా?
వద్దు, అవసరం లేదు, అదే కడిగింది.
4 + 4 8.
8 + 8
16.
16 + 16
21.
32.
32.
పసుపు,
1 + 1
3.
2.
నాకు తెలుసు కదా.
అడిగిన.
నీకు చెప్పిన
అబ్బాయి సూపర్ ఉంటుంది స్మెల్ అయితే, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇదిగో అమ్మ పోదర్ పట్టిద్ది కదే, పోదర్ అప్పుడు
సరేవా కొంచెం
కోడలు.
ఎంత బాగుంటుందో. దాని దగ్గరికి వెళ్ళాక ఇట్లా వాసన చూస్తే దూరం నుంచి బాగుంటుంది, కానీ దగ్గర నుంచి ఎట్లా ఉంటుంది. అమ్మ కరుకోనా ఇది?
కొంచెం రైస్. ఓ ఓ నాని, ఇటు పెట్టిన దీవెన అటు జరిపిన నువ్వు అయ్యి
దీవెనా?
అటు జరిపింది ఎవరు?
దీవెన్.
వీడియో కూడా ప్రూఫ్ ఉందమ్మా,
వీడియో, అవును, వీడియో కూడా ప్రూఫ్ ఉంది.
నేను అక్కడ కూర్చోడానికి జరిపిన
వాడే చెప్తుంది.
అక్క వచ్చింది ఫస్ట్ ఇది ఇందాక
లేదు
ఆహా అక్కడ ఉంటే ఇట్లా ఇట్లా అన్నా,
ఫ్రైడ్ ఆనియన్స్ కాడికి వచ్చినప్పుడు నువ్వు జరిపినవేమంట.
అస్సలు కాదు.
లేదు లేదు, వాడు నేను చెప్తా అంటే ఎందుకు అవన్నీ చెప్తున్నావు అన్నగా?
నువ్వే కదా అన్నావు. మళ్ళీ అవి దీవెన నాకు కావాలి, నువ్వు
ఎందుకు ఊరికే నీ కొడుకుని వెనకేసుకొస్తావు?
ఓరే ఎటు ఎటు?
ఆనియన్స్ ఇవా? ఆనియన్స్
ఆనియన్స్
చిన్నగా పడేసి. ఓ అందులో పెడుతున్నావు ఎందుకు స్పూను?
మరి ఇయ్యరా ఫస్ట్ అసలుకి.
ఓ నూనె పోతుంది, నూనె పోతుంది.
నీ
పెట్టిన దాంట్లో
పెట్టు ఇటు కళాయి కూడా ఇటు ఇవ్వు, ఇందులో నూనె పోయాలి. ఫ్రైడ్ ఆనియన్స్, ఇది ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్
ఇక్కడ కొంచెం అంతా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, గోలగోలగా ఉంటుంది, ఎందుకంటే బయట చేస్తున్నాం కదా.
పక్కనే అమ్మా.
పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా దీంట్లో వేసేసినాము. కొంచెమేమో రైస్లోకి ఉంచినాము.
రైస్ పైన అడబెట్టు.
అసలు పెరుగు ఎందుకు వేస్తారు?
పెరుగు గ్రేవీ కోసం.
మరి పెరిగేస్తే మరి మనకి ఇక్కడ బిర్యానీలో
అలాగే నిమ్మరసం కూడా ఒక 2 నిమ్మకాయలు,
గింజలు తీయకపోయినా ఏం కాదు. 2 కాదు
రెండే దీవ నిమ్మకాయలు
4.
4 పీసెస్
పీసెస్ అవి ముక్కలు.
రెండు మొత్తం కలిపితే 2 2 అని చెప్పాలి నాన్న, 4 కాదు నానా.
బాగున్నాయి నిమ్మరసం. ఎండాకాలం కాస్ట్ ఎక్కువైతాయి. నా వాయిస్ కంటే పక్కన వాయిస్ ఎక్కువ వస్తుంది మీకు.
మా దీవెన బాబు వాయిస్ ఎక్కువ అసలు.
గింజలు తీసేయమ్మా.
ఓకే అండి, ఫైనల్గా అయితే మసాలాలు ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క,
నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే దిద్దు.
అలాగే అనాస పువ్వు, ఒక 4-5 లవంగాలు, ఒక 3 ఇలాచి.
అనాస పువ్వు అంటే.
ఇందులో మిగిలిన మసాలాలు రైస్లో. ఈ రైస్ అంతా దీంట్లో పోసేసి ఒక దాంట్లో ఇప్పుడు వీళ్ళు చేయాలి ఒక పని, సగం సగం నేను, సగం సగం వాళ్ళు. దీంట్లో వేయాల్సినవి వేసాను. చికెన్ మసాలా, బిర్యానీ మసాలా వేయట్లేదు.
నెక్స్ట్ నేను వీడియో తీసేది.
సింపుల్గా కొంచెం ఘాటు ఎక్కువ తినరు అత్తయ్య వాళ్ళు,
ఓకే,
మైకులు తేవాల్సింది.
అందుకే నార్మల్గా చేస్తున్నాము. కొంచెం అంత స్పైసీగా ఏం చేయట్లే. మేమైతే కొంచెం స్పైసీగానే చేసేవాళ్ళం, కానీ కారం ఉంటే తినరు కదా ఎక్కువ, అందుకే నార్మల్గా.
సాల్ట్ ఏం సరిపోయిందా?
సాల్ట్ 4 స్పూన్స్ వేసా, దాంట్లో ఎక్కువనే వేసా, సరిపోయింది.
4 కాదు 4 వెళ్ళిన మనం.
ఎప్పుడు వేసినట్టే వేసా దీవెన్. గ్రేవీ ఎక్కువ ఉన్నవి తినరు, పై పై రైసే పెట్టుకుని తింటారు. అందుకే నేను పెరుగు అలాంటివి ఎక్కువ వేయలేదు. అంత గ్రేవీ వేస్తే మొత్తం
అవును, నాకు
ఇది అయిద్దంటారా?
కూర కూర ఉందని.
ఇంట్లో ఇన్ని నీళ్ళున్నాయి,
దాంట్లో వేసేది.
ఇన్ని నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ దాకా నీళ్ళున్నాయి. రైస్ ఏమంటుంది?
రైస్ ఉడికింది మనకి, ఇది 50% ఉడికింది చూడండి. లోపల పలుకు ఉండాలి, ఇట్లా అంటే పైన ఉడకాలి. ఇక్కడ గోల గోలగానే ఉంటుంది కొంచెం.
ఏంది జెండుమా వాసన లాగా వస్తుంది, స్ప్రే వాసన లోపల నుంచి.
ఏం లేదుగా, కొట్టుకున్నా మామయ్య కొట్టుకున్నా. ఇప్పుడు ఈ బియ్యం అన్ని తీసుకొని ఇట్లా వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే మధ్యలో కొంచెం చికెన్ కూడా వేసుకోవచ్చు. అది ఎక్కువ క్వాంటిటీ అయితే వేసుకోవచ్చు. ఇది కేజీ కేజీ కాబట్టి డైరెక్ట్ అయినా వేయచ్చు. ఇప్పుడైతే మిగిలిన రైస్ కూడా మొత్తం గిన్నెలో వేస్తున్నా. ఆ తర్వాత స్టవ్ ఆపేసి మనం ఇది మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని ఆ తర్వాత బరువు పెట్టుకోవాలి.
రవి, ఓ రవి, ఓ రవి, కొంచెంసేపు ఆగు. వీడియో చేస్తారు, వీడియో చేస్తారు, కొంచెంసేపు పాటు ఆగమని మాట్లాడదాం.
రైస్ అంతా గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసుకుందాం. నేనైతే ఫుడ్ కలర్ వేయట్లేదు. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన బిర్యానీ టేస్ట్ కానీ లుక్ కానీ.
ఫ్రైడ్ ఆనియన్. ఇదేంది ఇంకా మరుగుతూనే ఉంది, దింపాలి అది.
దీనిపైన మూత పెట్టి ఈ నీళ్ళ గిన్నె బరువు దీని మీద పెట్టేద్దాం. ఓకే అండి, బిర్యానీ అయితే అయిపోయింది. పొగలు వెళ్తుంది. టేస్ట్ ఎలా ఉందో చూడాలి, ఉప్పు కారాలు చూడండి. రైస్ కూడా బాగా అయింది, మంచిగా చక్కగా ఉడికింది. మనకి పొడి పొడిగా ఉంది, మంచిగా కుక్ అయింది. చూసారా, పలుకు లేదు, మరీ మెత్తగా లేదు. ఇలా సపరేట్ అయిందంటే మనకి మంచిగా ఉడికినట్టు. ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను.
ఆ స్మెల్ అయితే అదిరిపోయింది, మంచి స్మెల్ వస్తుంది.
రైస్ కూడా బాగా అయింది.
కానీ స్పైస్ అయితే తక్కువే ఉంటుంది. మా అమ్మ వాళ్ళకి కదా తినాలి కదా.
ఈవెన్ లెగ్ పీస్ అయినా?
ఈవెన్ లేదు నాకు
లెగ్ పీస్ అయినా మీకు?
దీంట్లో.
తెచ్చిందా నూనె?
ఆనియన్ లెమన్ ఇది ఎవరు? అత్తయ్యకా?
అంత పెడతాను.
అత్తయ్యకా ఇది ఎవరికని?
ఇది అత్తయ్యకి, ఇది
అమ్మ, ఇంత వేరుగా
అంత మన నిమ్మకాయ
మామయ్యకి. మమ్మీ నీకు ఇందులో పెట్టినా?
ఫస్ట్ తడిమట్టు తీసి.
తడి మొత్తం ఎట్లా తీసి కడిగిన పోయిందిలే.
దాది వేన్
అమ్మ, నాకు ఎందుకు మళ్ళీ పీసు?
ఇగో ఆడ కూర్చుందిరా,
ఇదా తిను.
నాకు దానిపైన మొత్తం.
అక్కడే కూర్చుందిరా నువ్వు. ఆ డోర్ దగ్గర కూర్చో, చల్లగా వస్తుంది నీకు. నా దీవెనకు కూడా పెడుతుంది కొంచెం.
దీవెన గ్రేవీ కావాలి.
చెయ్యి వెనక దీవెన్, మా దీవెన్ షర్ట్ ఇప్పుకొని కూర్చున్నాడు.
ఇంకో
ఆయనకి ఏసీ సరిపోవట్లేదంట.
పడుతుంది, పడుతుంది.
ఆ?
ఎందుకు ఎక్కడ అనుకున్నావు ఇట్రా?
ఎక్కడ ఆడుకోలే, ఇక్కడ.
అలా పీడిదే అమ్మ నాకు కింద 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 పీట.
ఇది మీకే.
నాన్న ఎడిపోయింది?
నాన్న ఆనియన్స్ లెమన్.
తాత తాత ఎడిపోయింది?
నాన్న.
మా అమ్మ టేస్ట్ చూసి ఇప్పుడు చెప్తుంది.
ఏంది, ఏ ప్లేట్లోనే బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
అన్ని ప్లేట్లు బిర్యానీ.
బాగుంది, కారం మంచిగా ఉంది, బాగా సరిపోయింది.
నీకు సరిపోయిందంటే మాకు సరిపోదు.
2 స్పూన్లు 2.5 వేసి.
సరిపోయింది, సరిపోయింది.
ఓకే మరి ఇదనమాట.
ఇదిగో నాని.
ఇంకా మేమందరం కూడా పెట్టేసుకున్నాం, తినేస్తాం. Thank you.
చాలు పట్టివా?
బాగుందా?
నార్మల్ ఉంది,
నేను పట్టిన.
బాగుంది.